ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ రోజు నుండి రవిగ్రహం వలన ఎంతో అదృష్టం రాబోతుంది. అలాగే అనుకున్నది అనుకున్నట్లుగా జరగబోతుంది. అది ఏ విధంగా, ఏ గ్రహాలు ఏ రూపంలో వీరికి ఎలాంటి అదృష్టాన్ని ఇస్తున్నాయి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. తులారాశి నుండి వృశ్చిక రాశిలోకి శుక్రుడు సంచరించడం వలన సింహరాశి వారికి ఎంతో అదృష్టాన్ని కలిసి వచ్చేలా చూస్తాడు. శుక్రుడు మార్పు వృశ్చిక రాశిలోకి వెళ్ళడం వలన ద్వాదశుల రాశుల సంచారం, గోచార ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనము తెలుసుకుందాం. శుక్రుడు ద్వాదశుల దృష్టిపైకి ఎంతో అద్భుతమైన అందమైన జీవితాన్ని ఇస్తాడు. ఎందుకంటే శుక్రుడి ప్రభావం వీరిపైన పడుతుంది. దృష్టి ఈ రాశులపైన పడడం వలన వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిపోయే అవకాశం ఉంటుంది. శుక్రుడికి ఉన్న దృష్టి పూర్వ దృష్టి. తానున్న దృష్టి నుంచి 7వ స్థానంలో చూస్తాడు. శుక్రుడి ప్రభావం ద్వాదశుల రాశులపైన ప్రత్యేకమైన దృష్టి పెడతాడు. అందులో సింహరాశి ఒకరు. సింహరాశి వారికి శుక్రుడు ఫలితాలను ఎలా ఇస్తాడో పరిశీలించినట్లయితే, గోచార ఫలితాలు చూస్తున్నట్లయితే శుక్రుడు 4వ స్థానంలో సింహరాశి వారికి చూస్తాడు. కాబట్టి వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. నాలుగో స్థానం అంటే విశేషమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి శుక్రుడు మార్పు వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎంతో అదృష్టమైతేనే వీరు వంటి ఫలితాలు పొందబోతున్నారు. శుక్రుడు ప్రభావం వలన మీ భాగస్వామి మీతో ఎంతో ప్రేమగా ఉంటుంది. సింహరాశి పురుషులకు ఒక స్త్రీతో ఎంతో ఆనందంగా ఉంటారు. అది మీ భార్య అయినా సరే, లేదా వివాహం కాని వారు మీ ప్రేయసితోనైనా సరే ఎంతో ఆనందంగా సమయం గడుపుతారు. శుక్రుడు అంటేనే అందం కాబట్టి ప్రేమలో ఉన్నవారైనా లేదా వివాహం అయిన వారైనా సరే ఆ స్త్రీతో ఎంతో ఆనందంగా సమయం గడుపుతారు. శుక్రుడి ప్రభావం వలన మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వారు కూడా మీ ప్రేమని మాత్రమే చూస్తారు, ప్రేమని పంచుకోవాలని చూస్తారు. కాబట్టి రాశి ప్రేమికులు ఈ రోజున మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. మనసు ఉల్లాసంగా ఉంటుంది. దానితో పాటు మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధించేలా మీకు కనిపిస్తుంది. భాగస్వామి సంపూర్ణ సమయం మీతో ఎంతో ఆనందంగా ఉంటారు. పూర్తి సహకారం అందుకుంటారు.
శుక్రుడి ప్రభావం వలన బంధుమిత్రుల సహకారం కూడా అందుకుంటారు. ఎందుకంటే మీ భాగస్వామి మీతో ఎంతో ఆనందంగా మీరు స్థాయిలో చూడాలని అనుకుంటుంది కాబట్టి బంధుమిత్రుల సహాయం ఖచ్చితంగా పొందుతారు. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వీటితో మీకు కష్టం అనేది తీరిపోతుంది. అలాగే ఇంతకుముందు మిమ్మల్ని వ్యతిరేకించిన బంధువులే ఇప్పుడు మీతో ఎంతో సంతోషంగా ఉండాలని అనుకుంటారు. మీకు సహకారం అందించాలని అనుకుంటారు. ఎందుకంటే మీరు నిజాయితీ పరులు. మీరు ఎలా ఉంటారో వారు అర్థం చేసుకుంటారు. మీ స్వభావం ఎంతో బాగుంటుందని అనుకుంటారు కాబట్టి తోచినంత మీకు సహాయం చేయాలని అనుకుంటారు. ఇబ్బందుల్లో ఉన్నట్లయితే, ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించాలని చూస్తారు. దూరమైన స్నేహితులు ఇప్పుడు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎలాంటి స్వభావం కలిగిన వారు మీకు దూరమైతేనే వారికి మీరు ఏమిటో తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. మీ స్నేహితులకు ఎంతో పైకి ఎదగడానికి మీరు ఒకప్పుడు సహాయం పడ్డారు. ఇప్పుడు మీకు తోచిన సహాయం లేదా మీకు అవసరమైన సహాయం వారు ఇవ్వడానికి మాత్రమే వస్తారు. శుక్రగ్రహం మార్పు వలన మీ నాలుగో స్థానంలో సింహరాశి వారు ఉండడం వలన, వారి చూపు మీపై ఉండడం వలన ఇలాంటి అద్భుతాలు, సంతోషాలు, ఆనందాలు చూస్తారు. చాలా కాలంగా మీరు ఏదైనా కొనుగోలు చేయాలని అనుకుంటున్నారు. అది వాహనమే కావచ్చు, ఎలక్ట్రిక్ సంబంధించిన వస్తువులే కావచ్చు. ఈ రోజున మీరు ప్రయత్నిస్తారు, కొనుగోలు చేస్తారు. అలాగే గతం నుండి చాలా ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు మాత్రమే ఎదుర్కొన్నారు. అలాగే మనసు ప్రశాంతత లేకుండా అయిపోయింది. ఎంత కష్టపడ్డా ఫలితం లేకుండా అయింది అని మీరు చాలా చింతగా ఉన్నారు. కానీ ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉండేటట్లు శుక్రగ్రహం మీపై చూపు ఉండడం వలన ఎంతో ఆనందంగా ఉంటారు. మనసు ఉల్లాసంగా ఉంటుంది. చింత అనేది తొలగిపోతుంది. వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, ఏ రంగంలోనైనా మీకు దృఢ సంకల్పం పెరుగుతుంది. చంచల మనస్తత్వం తొలగిపోతుంది. వీరు ఇంతవరకు ఏం పని చేసినా కూడా అది నచ్చకపోతే మధ్యలోనే వదిలేసే మనస్తత్వం వీరిది. కానీ పట్టుదలతో ఆ పని పూర్తి చేయాలని దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారు. ఆ పని విజయవంతంగా ముందుకు సాగుతుంది. ఈ 25 రోజులు వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జీవితం కొనసాగుతుంది. ఎందుకంటే శుక్రగ్రహం వీరిపై ఉండడం వలన జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమ విషయంలో ఎంతో ఆనందంగా ఉంటారు. ఎలాంటి ఒడిదుడుగులు ఉండవు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఖచ్చితంగా ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. చంచలాత్మక తొలగిపోయి ఎంతో ప్రశాంతంగా ఉండగలుగుతారు. స్థిరంగా ఉంటారు. శుక్రగ్రహం వలన ఈ అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది.
విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారు. దానితో పాటు మీ తెలివితేటలు కూడా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు గురుబలం కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఇన్ని అద్భుతాలు అయినా సరే మీకు ఏదో ఆలోచన, మనసు ప్రశాంతంగా లేదు అనుకున్న వారైతే, ఏ పనైనా ఏది జరగట్లేదు అనుకున్న వారైతే, ఆలస్యమైనా సరే మీరు ఈ పరిహారం చేయడం వలన ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రుడు సంపూర్ణంగా యోగించాలనుకుంటే శుక్రహోర సమయంలో బ్రాహ్మణుడికి అలచందలు లేదా శనగలు దానం చేయండి. బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన మీకు శుక్రగ్రహం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అలాగే గోమాతకు అలచందలు లేదా శనగలు నానబెట్టినవి తినిపించండి. దాని వలన మీకు శుక్రగ్రహం ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, జీవితంలోనైనా మీ భాగస్వామితో, బంధువులతో, మిత్రులతో, మీ స్నేహితులతో అందరితో మీకు సహకారం అందడం వలన ఆర్థిక పరంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. బ్రాహ్మణుడికి అలచిందలు ఇవ్వడం వలన ఆదాయ మార్గాలు ఎక్కువగా తెరుచుకుంటాయి. దాని వలన ఆదాయం అత్యధిక స్థాయిలోకి వెళ్ళిపోతుంది. ఎంతో ఆర్థిక అభివృద్ధి చెందుతారు. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే వీరికి ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా ఉంటారు. ప్రశాంతంగా ఉండడం వలన ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటారు. గతంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ ఇప్పుడు తొలగిపోతాయి.